Kantara సినిమాలో చూపించింది సముద్రంలో ఓ చిన్న అల మాత్రమే. ఆ సముద్రం లోతుల్లో దాగి ఉన్న ఎన్నో అద్భుతమైన అంతులేని దైవ రహస్యాల కథ మూలంలో మనం ఈరోజు ప్రయాణించబోతున్నాం. మీరు చూడబోయే ఈ కథ కేవలం ఒక ప్రాంతం యొక్క నేపథ్యంతో కూడుకున్నది కాదు. ఇది తులునాడు అనే పవిత్ర ఆధ్యాత్మిక ప్రపంచం యొక్క హృదయంలో నడిచే వృత్తాంతం. తులునాడు అనేది కర్ణాటక తీర ప్రాంతం మరియు కేరళలోని కొన్ని భాగాలను కలుపుకొని అరేబియా సముద్రం మరియు పశ్చిమ కనుమల మధ్య విస్తరించి ఉన్న ఒక ప్రత్యేక సాంస్కృతిక భూమి. ఇక్కడ దైవం కేవలం ఆలయాలకే పరిమితం కాదు. అడవుల గుసగుసల్లో, వంశపారంపర్య గృహాలలో, చివరికి నేల అణు అణువున నివసిస్తూ ఉంటుంది. తులునాడు యొక్క సాంస్కృతిక జీవనం దైవారాధన లేదా భూతారాధన అనే లోతైన వేదరహిత ఆచారం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈ దైవాలు సంప్రదాయ హిందూ దేవతలు కాదు. వీరు భూమిని, అడవిని, కుటుంబాన్ని కాపాడే శక్తివంతమైన ఆత్మలు, రక్షకులు, న్యాయమూర్తులు మరియు మానవ అడవి ప్రపంచాల మధ్య మధ్యవర్తులు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరినే క్షేత్రపాల దేవతలని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సంస్కృతికి మూలస్తంభం Bhoota Kola అనే ఆచారం. భూత అంటే ఆత్మ, కోల అనగా నాట్యం. ఈ Bhoota Kola అనేది ఒక పవిత్రమైన ఆచారం. ఏటా నిర్వహించే ఈ కోల అనేది రాత్రంతా జరిగే ఒక అద్భుతమైన నాట్యరూప వేడుక. Kantara సినిమా చూసిన తర్వాత మనందరికీ Bhoota Kola గురించి కొంత అవగాహన వచ్చిందనే అనుకుంటున్నా. ఒక నర్తకుడు దైవంగా మారి ప్రజల సమస్యలు విని న్యాయం చేస్తాడని అక్కడున్న ప్రజలందరూ నమ్ముతారని మనం తెలుసుకున్నాం. ఇందులో ప్రత్యేకంగా ఎంచుకున్న కళాకారుడు విస్తృతమైన సన్నాహాలు మరియు నాట్యం ద్వారా తాత్కాలికంగా దైవం యొక్క వాహనమవుతాడు. ఈ పవిత్రమైన నేపథ్యంలోనే మన కథలోని రెండు శక్తివంతమైన నిత్యం ఆరాధించబడే దైవాలు మనకు తారసపడతాయి. వాళ్ళే Panjurli మరియు Guliga. వాళ్ళకన్నా ముందర మనం క్షేత్రపాల దేవతలంటే ఎవరు, అసలు మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారంగా క్షేత్రపాలకులుగా ఏ ఏ ప్రాంతాల్లో ఎవరెవరిని నియమించారు, వాళ్ళు వాళ్ళ ప్రాంతాన్ని ఎలా కాపాడుతారు అనే విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాం. క్షేత్రపాల దేవతలు ఒక నిర్దిష్ట క్షేత్రం అనగా భూమి, అడవి లేదా పవిత్ర స్థలం యొక్క సంరక్షక దేవతలు. ఒక కుటుంబ వంశాన్ని రక్షించే కులదేవతలు లేదా మొత్తం గ్రామాన్ని పర్యవేక్షించే గ్రామ దేవతల వలె కాకుండా క్షేత్రపాలు గ్రామాలు, దేవాలయాలు, అడవులు లేదా ప్రాంతాల సరిహద్దులలో ఉంచబడిన భయంకరమైన రక్షకులు.
వారి సంరక్షణలో ఉన్న భూమిలోకి ఎటువంటి దుష్టత్వం, అపవిత్రత లేదా అధర్మం ప్రవేశించకుండా వారు చూసుకుంటారు. చాలా సంప్రదాయాలలో క్షేత్రపాలను భైరవుని రూపంగా పూజిస్తారు. ఆ పరమేశ్వరుడి యొక్క భయంకరమైన రూపమైన భైరవుడు పవిత్ర స్థలాల ప్రవేశ ద్వారం వద్ద శాశ్వతమైన కాపలాదారుడిగా ఉంటాడు. భారతదేశం అంతటా వారి రూపాలు మారుతూ ఉంటాయి. ఉత్తర భారతదేశంలో భైరవుడు, గుజరాత్లోని సర్పదేవతలు, తమిళనాడులో అయ్యనార్, Tulu Nadu లో Guliga, ఇలా పేర్లు వేరైనప్పటికీ వారి సారాంశం ఒకటే: పవిత్రమైన సరిహద్దులను కాపాడటం మరియు దైవిక క్రమాన్ని నిలబెట్టడం. కానీ ఈ దైవాల చరిత్ర కేవలం సినిమాటిక్ ఎలిమెంట్ కాదు. కొన్ని వేల సంవత్సరాల నుండి Tulu Nadu ప్రజల జీవితాలతో ముడిపడి ఉన్న అద్భుతమైన నమ్మకం. మొదటగా Kantara సినిమాలోని వరహారూపం అంటే పంది అవతారంగా వరహారూపం వెనక ఉన్న అసలు దైవం Panjurli గురించి Teluskundam. ఈయన కథ పార్వతీదేవితో మొదలవుతుంది. ఒకరోజు పార్వతీదేవి అడవిలో నడుచుకుంటూ వెళ్తుండగా తల్లిని కోల్పోయిన ఒక అడవి పంది పిల్లను చూసింది. దయామయి అయిన పార్వతి ఆ పిల్లను తన బిడ్డగా పెంచింది. కానీ ఆ పంది పెరిగే కొద్దీ దాని దంతాలు దురద పెట్టి అది పంటలను నాశనం చేయడం మొదలుపెట్టింది. ఒకానొక రోజు అది ఈశ్వరుడికి చాలా ఇష్టమైన ఈశ్వరుని పూదోటను నాశనం చేయడానికి చూసింది. అయితే కొన్ని పురాణాల్లో ఈశ్వరుడు పూదోట నాశనం చేయగా ఈశ్వరుడికి కోపం వచ్చి ఆ పంది పిల్లను చంపేశాడని, మరికొన్ని పురాణాల్లో శివుడు కోపంతో దాన్ని చంపడానికి సిద్ధమవుతున్న సమయంలో పార్వతి దయతో శివుడిని శాంతింపజేసిందని రెండు రకాలుగా చెప్పడం జరిగింది. అయితే ఆ తరువాత శివుడు ఆ పందిని క్షమించి వదిలేశాడని, దయామయి అయిన పార్వతీదేవి ఆ తరువాత ఆ పందికి ఎంతో విజ్ఞానాన్ని అందించి ఆ తరువాత శివుడి వద్దకు తీసుకువచ్చిందని, ఆ పందిని శివుడు భూమిపైకి పంపి ప్రజలను రక్షించు, వారికి సరైన మార్గాన్ని చూపించు అని ఆజ్ఞాపించాడని చెప్పడం జరిగింది. అయితే ఆ పవిత్ర పందియే Panjurli దైవంగా ప్రసిద్ధి చెందింది. Panjurli అంటే అడవి పంది. Panjurli అనే పదం పంజికుర్లే అంటే కన్నడలో లేదా తులు భాషలో పంజికుర్లే అనే పదం నుంచి పుట్టిందని Bhoota Kola దండకథల్లో చెప్పడం జరిగింది. అందుకే పంజుర్లిని శ్రీహరి విష్ణువు యొక్క వరాహస్వామి అవతారానికి ప్రతీకగా కూడా భావిస్తారు. ఎలాగైతే వరాహస్వామి తన దంతాలపై భూమిని పైకెత్తాడో Panjurli కూడా భూమిని ప్రజలను రక్షించే సంరక్షకుడిగా ఉంటాడని Panjurli దైవంగా మారింది. Panjurli దైవం కథ దయ, సంరక్షణ గురించి అయితే Guliga దైవం కథ మరింత భయంకరంగా, ఉత్కంఠంగా ఉంటుంది. ఈయన కేవలం రక్షకుడు కాదు, న్యాయాన్ని అమలు చేసే దైవం. ఒక పురాణం ప్రకారం మాతా పార్వతీదేవి శివుడి కోసం పవిత్రమైన భస్మాన్ని తీసుకురాగా అందులో ఒక రాయి ఉంది. ఆ రాయిని శివుడు విసిరేయగా అది వైకుంఠంలో పడింది. అక్కడి నుండి ఒక భయంకరమైన రాక్షసుడు Guliga జన్మించాడు. గులిగను శ్రీ మహావిష్ణువు సేవలో నియమించాడు. కానీ అతని విధ్వంసక స్వభావం చూసి విష్ణువు అతన్ని నెల్లాలు అనే సర్పం గర్భం నుండి తిరిగి జన్మించమని శపించాడు. నవమాసాల తర్వాత Guliga ఆ సర్పం గర్భాన్ని చీల్చుకుని తీరని ఆకలితో బయటకు వచ్చాడు. ఆకలితో అతను కోళ్లను, చేపలను, చెరువులోని నీటిని, చివరికి ఏనుగు రక్తాన్ని కూడా తాగేశాడు. అయినా అతని ఆకలి తీరలేదు. లోకాలను నాశనం చేస్తూ ఎన్నో రోజుల వరకు సంచరించాడు Guliga. అతనికి ఉన్న అంతులేని ఆకలితో భూమిని పీడిస్తున్నప్పుడు భగవాన్ శ్రీ మహావిష్ణువు తన చిటికెన వేలును చూపించాడు. అది గులిగను ఒక క్షణం శాంతింపజేసింది. కానీ అతని విధ్వంసక శక్తి ఆగలేదు. భూమిపై సంచరిస్తూ అతను చివరికి భూమి హక్కుల విషయంలో పంజుర్లితో ఘోరంగా పోరాడతాడు. కొన్ని దండకథలు మరియు పురాణాల ప్రకారంగా Panjurli మరియు గులిగల యుద్ధం ఎన్నో రోజులుగా కొనసాగుతుంది.
అయితే ఇలా వాళ్ళిద్దరూ ఎన్నో రోజులుగా యుద్ధం చేస్తూ ఉండగా ఒకసారి పార్వతీదేవి వాళ్లకు ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమయ్యి Guliga మరియు Panjurli మీరిద్దరూ కూడా శివగణాలు కనుక మీ ఇద్దరూ కూడా ఒకరికొకరు అనుసరించి స్నేహితులుగా ఉండాలి. అంతేకాదు Panjurli ఎక్కడ ఉంటే Guliga కూడా అక్కడే ఉండాలి అని చెప్పి వాళ్ళిద్దరిని దీవిస్తుంది. ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి అసలు శివగణాలంటే ఎవరు, వాళ్ళు అసలు ఎలా వచ్చారు అనే దానిపై క్లియర్గా మనం తెలుసుకుందాం. ఇది తెలుసుకోవాలంటే ముందుగా మీకు వినాయకుడికి గణపతి అనే పేరు ఎలా వచ్చిందో మీకు తెలియాలి. అయితే ముందుగా చెప్పాలంటే వినాయకుడికి ఏనుగు తల ఉంటుంది. ఆ కథ మనందరికీ తెలుసు. అయితే ఏనుగుని గజ అంటారు. గజపతి, గజపతి అనాలి కానీ గణపతి అని ఎందుకంటారు? అసలు ఈ పేరు ఎలా వచ్చిందంటే వినాయకుడికి ఎవరిదో ఒక ఏనుగు తల అయితే పెట్టలేదు. శివుడికి ఎంతో ఇష్టమైన శివగణాల్లో, శివగణాలు అనగా శివుని యొక్క పరమ భక్తులు, వాళ్ళనే ప్రమద భక్తులు అంటారు లేదా ప్రమద గణాలు అంటారు. ప్రమద అనగా మత్తు. మత్తు అంటే మందు గంజాయి మాత్రమే కాదు, శివుడు అనే భక్తిలో ఉండే మత్తు. ఆ మత్తులో వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. అయితే అలా ఉన్న ఒక శివగణాన్ని అంటే ఒక ఏనుగుని తీసుకొచ్చి ఆ తలను వినాయకుడికి పెట్టారు పార్వతీ పరమేశ్వరులు. ఇలా వినాయకుడికి గణపతిగా పేరైతే వచ్చింది. అంతేకాకుండా వినాయకుడు ఈ గణాల అందరిలో ఒక లీడర్గా ఉంటాడు. సో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది శివగణాలంటే ఎవరు. కాంతారా చాప్టర్ వన్ సినిమాలో శివగణాల గురించి చెప్పారు. శివగణాలు ఎన్నో రకాలుగా ఉంటారు. వాళ్ళు పులి అవ్వచ్చు, ఎద్దు అవ్వచ్చు, లేదంటే మనిషి కావచ్చు. పంజుర్లిలో మనకి పంది ఉంటుంది, వరాహ అవతారం. సో ఇలాగా ఒక యానిమల్ అయినా అవ్వచ్చు, మనిషి అయినా అవ్వచ్చు, లేదంటే మనిషి ప్లస్ యానిమల్, ఇలా ఏదైనా కావచ్చు. సో ఇది శివగణాలు అంటే. శివపురాణంలో శివగణాల గురించి ఇంకా క్లియర్గా డీటెయిల్గా చెప్పారు. అది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. సో ఇప్పటికీ ఇలా ఈ వీడియోలో సందర్భం వచ్చింది కాబట్టి మనం మాట్లాడడం జరిగింది.
ఆ రోజు నుండి Guliga పంజుర్లికి అత్యంత సన్నిహిత సహచరుడిగా మారాడు. అప్పటి నుండి వారిద్దరినీ కలిపి పూజించడం మొదలుపెట్టారు అక్కడున్న ప్రజలు.
Kantara సినిమాలో చూపిన దైవం ఒక రకంగా ఈ Panjurli Guliga సంయుక్త స్ఫూర్తియే. Panjurli ప్రేమ సంరక్షణకు ప్రతీక అయితే Guliga న్యాయం శిక్షకు ప్రతీక. ఈ ఇద్దరూ కలిసి దైవిక సమతుల్యతను Panjurli మరియు Guliga ఆరాధన ఇది తులునాడులోని శతాబ్దాలుగా వస్తున్న ఒక సజీవ ఆచారం. దైవాల ఆత్మలు నిర్దిష్ట కుటుంబాలకు చెందిన కళాకారులకి ఆవహిస్తాయి. అయితే ఆ దేవుడు ఎవరి మీద పడితే వారి మీద ఆవహించరు. కేవలం వంశంలో ఉండే మొదటి కుమారుడి మీద మాత్రమే ఆవహిస్తారు. ఆడవారి మీద అసలు ఆవహించరు. అంతేకాకుండా ఆ దైవాలు ఆవహించిన కళాకారుడు గ్రామస్తుల సమస్యలను ఓపికగా వింటాడు. ఫర్ ఎగ్జాంపుల్, నా పొలం సరిహద్దును పక్కవాడు ఆక్రమించాడు, లేదంటే మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, కొంతమందికి సంతానం కలగడం లేదని, ఇలాంటి సమస్యలు దైవం వారికి న్యాయం చేస్తాడు, పరిష్కారాలు చెబుతాడు, ఆశీర్వదిస్తాడు. అయితే ఆ పరిష్కారాలు చెప్పిన వెంటనే ప్రతి ఒక్కరూ దాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఒకవేళ ఎవరు పాటించకపోయినా ఆ దైవాలకు మరింత కోపావేశాలకు గురయ్యే అవకాశం ఉంది. ఇది ఒక రకంగా ప్రాచీన న్యాయ వ్యవస్థగానే మనం చెప్పుకోవచ్చు. ప్రభుత్వ కోర్టుల కంటే ముందే దైవాల కోర్టులను ప్రజలు ఎక్కువగా విశ్వసించేవారు. దైవం చెప్పిన తీర్పును శిరసావహిస్తారు. Kantara సినిమా Tulu Nadu సంస్కృతికి ఒక చిన్న కిటికీని తెరిచింది. కానీ ఆ కిటికీ వెనుక అద్భుతమైన కథలు, నమ్మకాలు, దైవశక్తులు నిబిడీకృతమై ఉన్నాయి. Panjurli మరియు Guliga దైవాల కథలు కేవలం పురాణాలు కాదు, అవి తరతరాలుగా ప్రజలను నడిపిస్తున్న విశ్వాసాలు. ప్రకృతితో మమేకమై జీవించడం, న్యాయం పట్ల నిబద్ధత, దైవంపై అచంచలమైన విశ్వాసం, ఇవన్నీ ఈ కథలు మనకు నేర్పుతాయి. మీరు ఎప్పుడైనా తులునాడుకు వెళ్తే ఈ దైవాల ఆశీస్సులు పొందడం మర్చిపోకండి. అద్భుతమైన ఈ Bhoota Kola ఆచారాన్ని స్వయంగా చూడండి. మన దేశ సంస్కృతిలో ఉన్న అద్భుతాలను ఆస్వాదించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు, అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలంటే మనం Teluskundam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ అభిప్రాయాలను కమెంట్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకో అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.